లేదా మాసిజం మార్క్సిజం చెప్పే విషయాలు భారతీయ భావన అనేది మనం సెక్యులరిజం అంటున్నాం ప్రజాస్వామ్యం అంటున్నాం భాషా ప్రయుక్త రాష్ట్రాలు అంటున్నాం లేక మత విషయాల్లో ఏ విధంగా వ్యవహరించాలో చెప్తున్నాం ఇవన్నీ స్థూలంగా చూస్తే మార్క్సిస్ట్ దృక్పథంలో ఉన్నటువంటి కానీ ఆ సందర్భంలో సీఎం నాయకుడు మార్సిస్ సిద్ధాంత్ ద్వారా భారతదేశంలో ఇలా ఉండాలి రాజ్యాంగం ఇలా ఉండాలి ఆధునికత ఇలా ఉండాలి అని చెప్పితే మనం రాస్తుంది కాదు కొంతమంది నాయకులు అది కూడా విమర్శిస్తారు అంటే విదేశీ సిద్ధాంతాలు వాళ్ళు విదేశీ సిద్ధాంతాలు తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు విదేశీ అంటే మార్క్స్ జర్మనీ వాళ్ళు కాబట్టి లేని రష్యన్ కాబట్టి భారతదేశాల సిద్ధాంతాలు తీసుకొచ్చిన భారతదేశాల సిద్ధాంతాలు కాదు మన దేశంలో ఉద్యమాలు ముందుకొచ్చినప్పుడు ఆ ఉద్యమ నుంచి ఆ ఉద్యమ ప్రభావాలలోంచి అనివార్యంగా నవాల్వ్ అయినటువంటి భావన లేని కాన్సెప్ట్ ఇది భాషా ప్రయుక్త రాష్ట్రాలు కమ్యూనిస్టులు డినైడ్ చేశారు ఎందుకు ఒకే భాషలో ఉండేవాళ్ళు ఒక రాష్ట్రంలో ఉండడం అనేది పోరాడేవాడికి అవసరం అనేక భాషల వాళ్ళే కలిపి ఒక మిశ్రమం చేసి మిక్సర్ ఉంచడం పరిపాలించే తిరిగిన వాళ్ళు దోపిడీ చేస్తున్నాడు అణిచి వేస్తున్నాడు అణిచి వేస్తున్నప్పుడు తిరగబడాలంటే ప్రజలు కోరిక ఉంటుంది ఎదురు తిరగాలని ప్రజలు కోరిక ఉంటుంది ఎదురు తిరగాలంటే ఎదురు తిరగడానికి సన్నాహాలు మాట్లాడుకోవాలి తక్కువ మాట్లాడితే కానీ ఏ భావనైనా మనిషిలో ప్రవేశపెట్టాలంటే భాష అనేది అవసరం బ్రిటిష్ మద్రాస్ ప్రెసిడెన్సీలో మద్రాస్ వాళ్ళు కర్ణాటక వాళ్ళు తెలుగు వాళ్ళు ఇంకెవరెవరు వాళ్ళు తెలిపాడు ఇంకో తెలంగాణ ప్రాంతంలో కర్ణాటక వాళ్ళు మహారాష్ట్ర వాళ్ళు ఇంకోటి ఇంకోటి అందరికీ పెట్టాడు వాడి కన్నడానికి మనకు తెలుగు పడదు ఇంకో మద్రాసు వాడికి మనకు పడదు పడదంటే తెలుగు మనం ఎట్లా కమ్యూనికేట్ చేస్తాం మనం పోక్ కావాలి లేదా తిరగబడాలి ప్రభుత్వం నిర్దించాలి అని అమెరికే చనపోతుంది

రాజ్యాంగం రాసేనాడు అంబేద్కర్ రాజ్యాంగం కూడా చెప్తూ చర్చలు చేసి అందరికీ చేసుకుని రాజ్యాంగాన్ని రూపొందించారు రూపొందించిన రాజ్యాంగంలో రెండు పదాలు లేవు అన్నాడు ఇది వాస్తవమే ఈ రాజ్యం చెప్తున్నాడు రాజ్యాంగంలో సెక్యులరిజం లేదు సోషలిజం లేదు చేసే రాజ్యం సెక్యులరిజం ఉందా సోషలిజం ఉందా లేదని పాయింట్ కాదు రాసే రాజు ఉందా లేదని కాదు మొత్తం స్వాతంత్ర ఉద్యమంలో ఆ రెండు పదాలు చుట్టూనే స్వాతంత్ర ఉద్యమం జరిగింది ఇది మనం ఆ పదాలు ఎప్పుడు చేర్చాలని కాదు ఆ పదాల సారాంశంతో ఉద్యమం ఉంది శంతులు చూ అంటే భారతదేశంలో ఉన్నటువంటి వివిధ మతాలు హిందువులు ఉన్నారు ముస్లింలు ఉన్నారు సిక్కులు ఉన్నారు క్రైస్తలు ఉన్నారు పార్సీలు జైనులు బౌద్ధులు అందరూ ఉన్నారు ఈ అన్ని మతాల వాళ్ళు ఐక్యంగా కలిసి ముందుకు సాగాలంటే సాగే పరిస్థితి లేదు ఇరవై వేలతో జరిగిన మత ఉన్నాయి నలభై ఏడు నుంచి నలభై ఏడు వరకు భయంకరమైన వెళ్ళిన మత కళాలు జరిగినాయి జిన్న పాకిస్తాన్ నుండి పిలిపవాళ్ళు కోరుతున్నాడు బ్రిటిష్ వాళ్ళకు సహాయపడింది ఆ సందర్భంగా కలహాలు జరిగిన ఈ కలహాల మధ్యలో భారతదేశం భవిష్యత్తులో కొత్తగా స్వతంత్రం వస్తుంది ఈ వచ్చిన స్వతంత్రాన్ని ఎట్లా కాపాడుకోవాలి ఎలా పరిపాలన రాజ్యాంగం ఎలా ఉండాలి మన స్ట్రక్చర్ ఎలా ఉండాలి ఇది ఒక చర్చ ఈ పండితుల మధ్య అత్యధికంగా అర్థం చేస్తున్న అనేక మంది నిష్ణాంతుల మధ్య చర్చ జరిగింది ఈ సమస్యలు ఎక్కడ పరిష్కరించాలి ఒక మతరాజ్యంగా ఉండడం చాలా దేశాలు అలా కాదు ఇది సెక్యులర్ స్టేట్ గా ఉండాలి సెక్యులర్ స్టేట్ అంటే అన్ని మతాలను సామరస్యం చేసే ఆయన కాన్సెప్ట్ ప్రతిపాదించాడు సెక్యులరిజం అంటే అన్ని మతాల మధ్య సామరస్యం యాక్చువల్ కాన్సెప్ట్ అది కాదు మొదటి నుంచి మనం చెప్తున్న కాన్సెప్ట్ సెక్యులరిజం అంటే మతం అనేది రాజ్యానికి దూరం ఉండాలి ప్రభుత్వానికి దూరంగా ఉండాలి విద్యకు దూరంగా ఉండాలి రాజకీయాలకు దూరంగా ఉండాలి రాజకీయాలు మతాన్ని సపరేట్ చేయడం సెంకరీజం మతం వ్యక్తిగత విషయంగా ఉండాలి నువ్వు దేవుడు పూజ చేసుకో బతీలు ఎక్కించుకో గోపరగాలు కట్టుకో దండం కట్టుకో నేస్తావు వ్యక్తిగత ఇస్తామని కానీ రాజ్యం ఒక ఎందుకంటే రాజ్యం అందరిది ముస్లింది సిక్కుది పార్సీది అందరిది ఒక హిందూ హిందూ మతాన్ని పాటిస్తే రాజ్యం మిగతా మతాలకు కాబట్టి రాజ్యం సెక్యులర్ గా ఉండాలంటే మతానికి దూరంగా విద్యలో స్కూల్లో అందరూ ఉంటారు అతి మతస్థులు ఉంటారు అక్కడ హిందూ దేవుడు పాఠం చేస్తే కుదరదు అదే విధంగా రాజ్యం ఏ విధంగా వ్యవహరించాలి రాజకీయాలు ఎలా ఉండాలని చెప్పే దాంట్లో సెక్యులరిజం ఉంది ఆ సెక్యులరిజం లేకుండా భారతదేశం ఒకటిగా ఉండడం సాధ్యం కాదు ఇది నా దేశం ఇది నేను సాధించుకున్న స్వాతంత్రం అనే భావన ప్రతి మతస్థుల్లో ఉండాలంటే సెక్యులరిజం పాటించడం మార్గం లేదు అందుకోసం వచ్చింది సెక్యులర్ అనేది రాజ్యాంగంలో సెక్యులర్ భావనలు ఆచరణ నిబంధనలు ఆర్టికల్ చాలా ఉన్నాయి రాజ్యాంగంలో ఒక పదం మాత్రం సోషలిజం సోషలిజండి స్వతంత్ర పోరాటంలో కేవలం కొద్ది మంది భారత పారిస్తామిక వర్గాలు మాత్రమే పాల్గొన్నాయా దాతా జిల్లాలు తెలంగాణ వీడు సమస్త మానవులు పాల్గొనలు ఎస్టీలు మహిళలు స్టూడెంట్స్ మాల మాదిగ మంగళి సాకలి కుమ్మరి తమ్మరి సకల సంపన్న వర్గాలు కూడా స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నాయి ఎలా పాల్గొన్నాయి బ్రిటిష్ వాడు రావాలి నల్లోడు రావాలన్నా బ్రిటిష్ వాడు ఉంటే ఇంకో నల్లోడు ఉంటే తెల్లోడు ఉంటే గ్రామాల్లో కూలి పని చేస్తున్న వాడికి ఎవరు ఉంటే వాడికి వచ్చే తేడా అట్లాంటి వాడు సొంత పోరాటంలో పాల్గొన్నాడు ఈ మాట చెప్తే స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నాడు గాంధీ కూడా మాట చెప్పక తప్పలేదు కమ్యూనిస్టులు ప్రారంభం చేశారు వ్యవసాయ కూలీలు డిమాండ్ కూడా తీసుకొచ్చి తెల్లవాడు పోయిన తర్వాత రాజ్యం సాధించుకోవాలి రైతు రైతాంగం సమీకరించి తెల్లవాడు పోయిన తర్వాత స్వతంత్ర భారతదేశంలో కార్మిక వర్గానికి హక్కులు ఉంటాయి రైతులకి హక్కులు ఉంటాయి భూమి హక్కులు వస్తాయి తెలంగాణ రాయిల పోరాటం జరిగింది ఏ సమస్యలపైన అదే సమయంలో జరిగిన పున్నత పోరాటం పోరాటాలు ఏ సమస్యలపైన నివాద ఉద్యమం జరిగిన గంగాలు ఏ సమస్యలపైన కార్మిక పవర్ అత్యుత్తమంగా కదిలించి పోరాటాలు దించిన ట్రేడ్ యూనియన్ వచ్చినాయి అది ఉద్యమాలు ఉంది స్వంత్ర పోరాటంలో ఈ డిమాండ్ తోటి ఈ సమానంతో తోటి అందరి హక్కులు అంటే దోపిడి పోవాలి బ్రిటిష్ వాడు అనే కాదు భారతీయ సంపద మనకు మనం అనుభవించాలనే ఒక సమానంతో భాగం సోషలిజం అంటే సోషలిజం మనం చెప్తే శాస్త్రీయ సోషలిజం దాన్ని అనుసరించే మార్గాలు అదొక భాగం అందరూ వాళ్ళు సోషణం చెప్తున్నారు ఏ బాధ్యత చెప్పట్లేదు మీరే పార్టీ అని తీసుకోండి వాడు ఎన్నికలు ఏం చెప్తాడు పేదవాళ్ళందరికీ వీళ్ళు ఇస్తాం పేదవాళ్ళందరికీ భూములు ఇస్తాం మీ అందరికి డబ్బులు ఇస్తాం మీ అందరి సంక్షేమ వర్గాలు ఇస్తాం అందరికి హక్కులు ఇస్తాం స్టూడెంట్స్ అందరికీ చదువులు ఇస్తాం వైద్యం ఇస్తాం ఇవన్నీ కలిపితే సోసరిజం ఇవన్నీ కలిపి సౌసలితమే సోదర్ చెత్త ఎవరు ఇప్పుడు ఎవరే ఆచరిస్తున్నారా లేదా అని విషయం సోషలిజం అంటే ఉండవు గాంధీ సోషలిజం లేదు ఇంకో సోలిసం మద్రాస్ సోషలం కొత్తగొడి సోషల తమ సోశలిజం ఎన్ని ఉండవు ఒక్కటే సోషలిజం శాస్త్రీయం ఉంటుంది అది గమనించిన మాత్రమే చెప్తున్నారు కానీ అందరూ చెప్తున్నప్పుడు మనం కావాలి ఆ సోషలిస్ట్ భావన అందరికీ అతని వస్తాయి అదే సోషలిజం అది ఒక మంచిది దీనికంటే ఈ చెత్త పెట్టుబడి కంటే అసమాంత సమాజం మంచిది అనే భావన ప్రజల్లో కూడా మనిషి వ్యతిరేకించాలి అందుకని ఆ భావన అందరూ చెప్తున్నారు ఆ మాటలు చెప్పే భవన్ రుజుమ నడిచింది ఆ మాట ఎప్పుడో మధ్యలో ఏదో తేదీ నాటి తీసుకొచ్చి రాజ్యాంగంలో పెట్టారు సోషలిజం అని అది తీసే తీసేస్తా ఉంటాడు బీజేపీ భావన బేసిక్ గా బీజేపీ సిద్ధాంతానికి ప్రజలకు అవసరమైనటువంటి ప్రయోజనానికి మధ్య ప్రయోజనం ఒకటి సమానత్వ భావన దాన్ని ఆధునికత అంటున్నాం ఆధునికత అంటే సోషలిజం సోషలిజం అనే పథకం ఇష్టం సమానత్వం సమానత్వం అన్నింటిలో సమానత్వం సాధించడం నూ ఇచ్చలు వైద్యంలో ఆస్తిలో స్త్రీ పురుష సమానత్వం లేదా ప్రాంతీయ సమానత్వం కుల సమానత్వం మత సమానత్వం భాష సమానం అన్ని రకాల సమానత్వాలు అన్నిటికీ ఏది రాజకీయం కాదు అన్నిటికీ అదే సర్వాధికారి అనే ఒక సమానత్వ భావన వస్తే అది సోషలిజం ఆ సోషలిస్ట్ భావనే రాజ్యాంగంలో కూడా చేర్చారు ఆ భావన వ్యతిరేకించడం అంటే సమానత్వానికి విరుద్ధం అదే మనవాళ్ళు అంటున్నాం మనవాళ్ళు ఏం చెప్తాం ఉంది గులాల మధ్య అంతరాలు యథాక కొనసాగాలని చెప్తా ఉంది కాబట్టి ఈ బేసిక్ విషయంలో ఉన్న డిఫరెన్స్ మనం అర్థం చేసుకోవాలి ఇప్పుడు వస్తున్న ఆ సమానత భావన భావన ప్రచారంలో పెట్టి కూడా ఆచరణ ఆమోదాలు రాజ్యాంగ ఉన్నాయి కానీ ఇప్పుడు ఆ భావన ని వ్యతిరేకించే విధంగా శక్తులు ముఖ్యంగా బీజేపీ రాజ్యూపంలో ముందుకు వస్తున్నాయి దీన్ని వ్యతిరేకించే ఆచరణలో ఈ భావన మరింత ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది దీన్ని ముందుకు తీసుకుపోవడంలో ఇంకొక ప్రత్యేకంగా కూడా గుర్తించాలి ఆర్షితో ఊహిస్తాను

ఇండియా తోటి మనం అన్ని ఒక పర్పస్ కోసం అంటే ఎన్నికల్లో బీజేపీ ఓడించాలంటే దాని సీట్లు తగ్గించాలంటే ఒక కమ్యూనిస్ట్ కేని కాదు కాబట్టి అన్ని పార్టీలు కలుపుకొస్తున్నాం వాళ్ళు కలుపుకుంటున్నాం అంత మాత్రమే ఇండియా బ్లాక్ బీజేపీకి బిజెపి ప్రధానమైనటువంటి ప్రత్యామ్నాయం అనే భ్రమం అనుకుంటే అది ఉపయోగం లేదు ఎందుకు మాట్లాడుతున్నా అంటే కాంగ్రెస్ ఏదైతే గత పార్టీగా ఉంది అది బీజేపీకి రాజకీయ ప్రత్యర్థి మాత్రమే సైద్ధాంతిక పరిస్థితి కాదు రాజకీయ ప్రత్యర్థి అంటే ఇవాళ రాజకీయంగా బీజేపీ అధికారంలో ఉంది అధికారంలోంచి పూల తోయడానికి కాంగ్రెస్ లేకుండా సాధ్యం కాదు ప్రధాన ప్రతిపక్షంగా ఉంది ఓటర్ ఎక్కువ మంది కాంగ్రెస్ సపోర్ట్ చేసే స్థితిలో ఉన్నారు ఈ స్థితిలో కాంగ్రెస్ తలుపుకోకుండా బీజేపీ గద్దెదిగదు కాబట్టి ఆ కాంప్రొమైజ్ కమ్యూనిస్ట్ చేసుకోవాలి వస్తుంది

సాధించడానికి వ్యతిరే సైద్ధాంతిక ప్రాతిపదిక కాంగ్రెస్ పార్టీకి లేదు ఇంకే పూజలో పార్టీ కూడలేదు వాళ్ళ మీద ఆధారపడితే ఓట్లు ఉపయోగించుకోవడానికి బీజేపీ అధికారులు ఆకారానికి వస్తారు తప్ప బీజేపీ మూల సిద్ధాంతాలు బీజేపీ అధికారంలోకి పోగానే ఈ మతోన్మాన సిద్ధాంతం హీరోగామ సిద్ధాంతాలు పూర్తిగా పోయినాయి అనుకుంటే ప్రమాణం రేపు బీజేపీ ఓడిపోవచ్చు కానీ బీజేపీ సిద్ధాంతం ఓడిపోదు అది ఓడిపోవాలంటే ప్రజల మైండ్ లోంచి ఆ సిద్ధాంతాన్ని తీసేయాలి తీసేయాలంటే ఈ ప్రత్యాధిపత్యం ప్రత్యామ్నా సిద్ధాంతాన్ని మనం చూపించాలి ప్రజల మైండ్ లో అది చొప్పించగలిగేది కాంగ్రెస్ కాదు కూర్చో పార్టీ కాదు బీజేపీకి సరైన సైద్దాంత ప్రత్యేకమైన ఉన్నారు అంటే అది కమ్యూనిస్ట్ మాత్రమే సిద్ధాంతం మాత్రమే ఆ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకోవడం ద్వారానే మనం ఆ రకమైనటువంటి విజయాన్ని సాధించగలం ಈ ವಿಷಯ ಪದೇ ಪದೇ ಬೋಧಿಸಿನ ಕಾಪಡಿ ಸೀತಾರಾಮಿ ಈ ಮಾತನ್ನು ಪಟ್ಟಡ ಪ್ರತಿ ಒತ್ತಿಗತ ಸಂಘ ಸಂಸ್ಥೆ ದ್ವಾರ ಎಂತ ಕೃಷಿ ಅಂತ ಗೊಪ್ಪ ಸೀತಾರಾಮ ಅಪತು ಜೋಹಾನ್ ಕಾಪೇಡ್ ಸೀತಾರಾಮ ಚೌರಿ